ఇప్పుడు అందుబాటులో ఉంది, ఇప్పుడు
వచ్చేయి వచ్చేయి సార్ కూడా వచ్చేస్తాను దగ్గరలో. ఏందో ఫోన్ వస్తుందో మనం తిరుగుతూ ఉంటాము.
ఆపమ్మా.
నా ఫోన్
వచ్చిందా సర్వరు?
అంటే ఆగిపోయింది
అయిపోయిందా?
నెట్వర్క్.
ఏం కదా.
హలో.
నా
ఆ?
చేపలు
హలో, ఎవరు? ఉండదమ్మా, ఉండదమ్మా. సరే, అది చెప్పలేను కదా. నిమిషం సాయంత్రం ఉంటుంది, ఉంటుంది.
నెట్వర్క్ కూడా రావటం లేదా?
ఇది కాదు,
దా బాయ్.
అరే
ఆ పక్క పెట్టినాను కుర్చీలు అడ్డం ఎందుకు? ఆ పక్క పెట్టేసి బయట కాడ పెట్టేసి అటు పెట్టేసి
దొంగ ముగ్గులేదమ్మా.
మూడేసి
ఒకటే పది ఇచ్చినా ఒకటే బియ్యం బోరు.
సర్వరే
ఎందుకు ఆపో కానీ
వచ్చినప్పుడు ఇంకో
నా బండి పక్కన పెట్టాను.
ఫ్లెక్సీ లేదు ఉన్నాడా? చంద్రబాబు ఫ్లెక్సీ ఉండాలా?
అమ్మ కొత్త ఫ్లెక్సీ అవి రెండు ఇస్తారా? రేషన్ షాప్ పాతవి కూడా లేవా?
ఇలా అది బోర్డు అది బాగాలేదు.
బాగాలేకపోయినా ఏదో ఒకటి ఉందా?
లేదు, అదేంటంటే డోర్ అది పగిలిపోయింది, ఆ బట్ట వేసా. లేదు లేదు, బస్తాల కవర్ ఉంది, ఫ్లెక్సీలు ఏమి
ఏ ఎందుకు పడలేదు వాడిది?
సర్వర్ లేదు.
అవునా?
తను పడుతుంది.
బండ్లు తీయండి నాయనా.
దొంగ దొంగ చేసుకుంటా ఏమలే
అందరికీ నమస్కారం. నమస్కారం. నాగేశ్వరరావు రెడీగా ఉన్నావు బా.
తీయమ్మా నీది నీ పాట నీ పాట.
ఇటు బాగుందా?
మళ్ళీ
అదే అదే సార్ వచ్చేసింది.
గిరిగలు వస్తున్నారా?
రాదా నువ్వు అడ్డు రాదా అట్టండి.
ఇప్పుడు మనది ఎఫ్షాద్ పాత ఫ్లెక్సీ లేదమ్మా రాదా?
అదే అసలు
లేదు సార్, పోతే పోయింది ఇది.
ఇది మన వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంది ఫ్లెక్సీ? ఉదయం చెప్పేసినా కొట్టించేవాళ్ళం.
ఎక్కడనా?
ఆడ లేరంట,
ఎక్కడ?
ఇవ్వలేదు సార్ అసలుకి నేను.
లేరంట. అది నిన్న సాయంత్రం లేడు.
కవర్ ఏదైనా ఒకటి ఉంటే
బొక్క అయింది, బొక్క పడిందా?
ఆ బాటిల్ వేసుకో.
ప్లేస్ లేదన్న.
ఈ ఈ పక్క ఉన్నట్టుంది.
ఎక్కడ వచ్చింది?
ముందు
లాంగ్ ఉంటే
అన్న ఇంటి రాకూడదు లేకపోతే
చాలడం లే.
ఆ?
కోసేది
ఇటు వచ్చేస్తే చాలా.
లోపల పోవడానికి చాలడం లే. షార్ట్ షార్ట్ రావడం లేదు.
అదే అదే అదే.
గోపురం నువ్వు కూడా
మూత వదలమని ముందు కదా లోపల కదా.
రా, లోపలికి రా.
సార్ ఎంఆర్ఓ గారు సైడ్ సైడ్ రా.
అంటే ముగ్గురు దొంగలు కావాలన్నారు కదా.
చాలు చాలు చాలు.
టీవీ కొంచెం సైడ్ రెడీ. చాలు చాలు.
ఆ.
ఎవరు బంగారం పంపిస్తారు నాకు.
నాగరాజు అరే
తీసుకునే వాళ్ళు ఎవరా?
అదే ఆమె కార్డు ఎవరిది? కార్డు ఎవరు చూడు.
ఇది కదా
కార్డు ఎవరిది? అది ఏమి ఆమెకి ఇచ్చేయండి, ఆమెకి ఇస్తా పట్టుకోండి సార్.
ఎవరు కార్డు ఆమె కదా?
సరే,
ఫోటోలు తీసుకున్నారా?
తీస్తున్నాను. సార్ పట్టుకోండి సార్ మీరు.
ఈ పక్క ఉండు నువ్వు. ఈ పక్క.
పొద్దున్న
మా నీకు వేసారు చూడమ్మా, ఇప్పుడే గోడౌన్ నుంచి వస్తుందిలే. ఒక్క కవర్ ఏదో దాంట్లో పోయిన ముందు
ఎన్ని కిలోలు వస్తాను
మూడు కేజీలు.
మూడు
మూడంటే
రైస్ మూడు పట్టుకొని
అందరికి అందరికి జొన్నలు రావాలంటే మూడు కేజీలు వస్తాయంటే మూడు కిలోలు, లేదు అనుకుంటే ఐదు కిలోలు ఉంటారు కదా, వాళ్ళకి ఒక కిలో ఇచ్చి కవర్ చేస్తాం. మళ్ళీ ఊరు అయ్యి వాడిది అయ్యి లేదు ఈ లేదు అనుకుంటా అట్టు నువ్వు
అవును
అంటే మన రైస్ అన్ని దొన్నలు ఉండవు కదా,
చేసుకో ఆల్ఫాబెటికల్గా.
అవును,
లిమిటెడ్ కాబట్టి ఒకవేళ వాళ్ళు చెప్పి దాంట్లో అంటే ఏదైనా ఇప్పుడు సపోజ్ పది కేజీలు ఉందంటే
అట్టే చేస్తాం.
రామ్మా.
రెండు కేజీలు మూడు కేజీలు జొన్నలు, మిగతా ఏడు కేజీలు బియ్యం.
మూడా? అమ్మ, ఎన్ని? మూడు కిలోలా?
మూడు కిలోలు వేయాలి.
మూడు కేజీలు వేయాలి.
సార్ కొంచెం అట్టే పెట్టుకో. అంటే సార్ సార్ ఆ ప్యాకెట్ చూపించండి సార్ ఒకసారి. ఆ ప్యాకెట్
ఇది పేమెంట్ చేద్దాం.
వెయిట్ పెట్టాలి.
సరిపోతాయి మూడు కిలోలు.
చాలా.
అవును అవును, పంపేది కూడా.
ఇవి ఉన్నాయి కదా, ఏం ధాన్యాలు అంటారయ్యా, చిరుధాన్యాలు అలవాటు చేసుకున్న దానికే ఒకటి ఒకటి ఇస్తుంది ప్రభుత్వం.
రైస్ వల్ల
Very good, very good.
అట్టే పెట్టు.
Rice ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
మళ్ళీ మళ్ళీ ఒక ఫోటో the.
ఓ అన్ని పెడతలే
సార్ మీ ఫోన్లో తీస్తాను, మీ ఫోన్లో తీస్తాను.
ఏ దాంట్లో
రైట్, ఓకే.
తీ మళ్ళీ కానీ మళ్ళీ.
సరే సరే.
అలా ఇంకో ఫోటో మామూలుగా ఫోటో తీయలేదు సార్. నా దాంట్లో క్లారిటీ రాలేదు.
ఏడైనా ఫోన్ పెట్టేసి వస్తాలే.
లైట్గా.
బాగుంటుంది.
చిన్న
బియ్యం గింజ గోతం ఉంది బయట వంట చెప్పు.
అమ్మ ఇట్రా.
అమ్మా ఇట్రా.
మా
హలో చేస్తా చేస్తా.
చక్కెర కూడా ఉంది. తీసుకో. తీసుకోమ్మా.
బియ్యం
బియ్యం ఇంకా అయిందా మొదలే?
బియ్యం అన్నీ అదే బస్తా అంతే కదా.
సరే.
అదే
ఆమె రమ్మందు వెనక కూర్చుంది కదా.
ఒక అర్ధ గంట నేను ఇచ్చేస్తాను.
ఇప్పుడు ఇల్లు ఇల్లు ఎక్కడమ్మా మీది?
ఇక్కడే లేదు, ఇక్కడే ఎక్కడే లేదు సార్,
మనం అక్కడ దాకా
ఏం కాదులే, ఇటు తిప్పు.
పక్కనే సార్, పక్కనే ఇల్లు.
రామ్మా, ముందుకు రా, ముందుకు రా.
ఇల్లు ఈడే.
అట్ట కాదు.
ఎందుకులే మళ్ళీ అది మళ్ళీ అక్కడ అక్కడ పోయేద్దాం ఏముంది, వృద్ధులకి ఇంటికి పోయిస్తామని చెప్పాను.
తీసుకెళ్దాంలే. బరువు రీడింగ్ చేసేసి తీసుకెళ్ళి.
రండి.
ఓకే, ఇక్కడ తీసుకుని వెళ్దాం, తీసుకుని వెళ్దాం.
నువ్వు రామ్మా, వేరే రాకుండా ముందు.
అది పట్టుకో పట్టుకోమ్మా.
పట్టుకో తల్లి, ఇటు ఇటు ఈడ.
ఇప్పుడు మనం ఒకవేళ ఇల్లు ఎక్కడో పక్కనేనా తీసుకెళ్దాం.
ఇది పెట్టుకో.
ఏ లేదు, ఇప్పుడు
కార్డు కొట్టే కదా
ఈ బస్తా ఎవరిది?
పెన్షన్ వాళ్ళు కొట్టింది.
ఈ బస్తా దేనిమ్మా? ఈ బస్తా ఏదే కాదా?
అంటే చాలా మంది ఎనభై సంవత్సరాలు కూడా వచ్చి తీసుకుని పోయే వాళ్ళు ఉంటారు. కాకపోతే కొంచెం ఇబ్బంది వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళ కొద్దిగా పన్నెండు తర్వాత అంటే కొంచెం అందుబాటులో దగ్గర దగ్గర కొద్దిగా వాళ్ళకు ఇప్పించేస్తే, ఎందుకంటే వాళ్ళకు కూడా అంటే మళ్ళీ అడ్వాన్స్ ఉండకూడదు కాబట్టి.
పదిహేను ఎందుకని
ఓ అదే
మూడే.
సార్ సార్
సరే
కొంచెం సైడ్ ఉండిపోయమ్మా, సైడ్ ఉండిపోయి,
సైడ్ ఉంటే పోయమ్మా, సైడ్ అంటే కనపడదు.
సైడ్
సైడ్ అంటే పక్కకి వచ్చి.
పక్కకి వచ్చి పోయి సార్. అది
<laughs>
ఇంకో పది రోజులు అడవుడు చేసేస్తారు ఫస్ట్ నెలలో, టెన్షన్ పడకూడదు.
ఫస్ట్ నుంచి వాళ్ళకి
అంటే వాళ్ళు కామన్ అలవాటు అయిపోతే
మాకు అలవాటేలే, కాకపోతే అవి గోతం తెచ్చుకోలేదు కదా,
ఈ మధ్య కదా ఇబ్బంది.
వీళ్ళ వాళ్ళకేమి
మన టౌన్ ప్రెసిడెంట్
ఎక్కడ సార్ వాయిస్ తీసుకో ఇలా అయిపోయింది.
వచ్చేసిందా?
ఇప్పుడు ఆ ముప్పై ఐదు కేజీలు పోయిస్తాను.
మనం పోయేసి అక్కడ తీసుకెళ్ళి ఇచ్చేసేస్తే వాళ్ళ ఇంటికాడ చేద్దాం సార్. వాయిస్ కూడా ఆడబెట్టాం.
ఇది ఎండలో ఇది హీట్
తీసుకుందాంలేనా,
ఇక్కడ పెట్టేసి
అయిపోతుంది ఫోన్.
హీట్ అయిపోతుంది ఫోన్. కానీ కానీ
సరే అక్కడే పెట్టుకుందా, ఏముంది మరి, అక్కడ ఇచ్చి అక్కడే పెట్టుకున్నా.
సార్ అక్కడ పోయి ఇద్దాంలే సార్, వాయిస్ ఎక్కడ తీసుకుందాం.
దీంట్లో పోసానక్క,
అది పోయింది, బాగాలేదు.
ఆ గోతం తెచ్చుకో,
లేకపోతే ఒక గోతం ఇక్కడదే పోస్తే యువత వాళ్ళ దాంట్లో పోయి, లేకపోతే అమ్మా
మన ఇంటికాడ కదా సుమన గోతం లేవు మన ఇంట్లో, మన ఇంట్లో గోతాలు
చిన్ని దాంట్లోనే పోసి
పక్కన పడిపోయినా
తెచ్చుకోవాలా గోతం.
ఇదే పంపించి మళ్ళీ దాంట్లో పోసుకొని మళ్ళీ గోతం ఇచ్చేస్తుంది, ఇబ్బంది ఏముంది
ఇదే పంపించాలమ్మా, ఇదే పంపిరాదా?
అబ్బాయి బాగాలేవు సార్, కింద వేస్ట్.
అంటే అవి జస్ట్ వాళ్ళ
అడుగు
లేకపోతే అవి ఆడ పోసేసి, లేకపోతే
దీంట్లో పోసిస్తే దాంట్లో పోసి.
గోతం ఇచ్చేసి లేకపోతే
ఢిల్లీ
రండి సార్. సరే రండి.
ఆటే
ఢిల్లీ
ఉండాలి.
వెనక్కి రా నాకు కొంచెం వెనక్కి రా.
రా
వాయిస్ వినపడదు, ఆయన వినపడదు, వినపడదు.
మరో.
అదంతా పోయింది పాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రతిష్టాత్మకతో ఈ ఎండిఓ వాహనాలు అంటే వాటిని రిజ్యూమ్ చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం వారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, అలానే మన సివిల్ సప్లై మినిస్టర్ గారు, మరి వారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఈరోజు మనకు జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా అన్ని చౌక ధర దుకాణాల్లో డీలర్ల వద్దే ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్ పంపిణీ విధానాన్ని మళ్ళీ అమలు అమలుపరచడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఈ రోజున మన సంగం మండలంలో మరి యొక్క కార్యక్రమాన్ని మన మండల కన్వీనర్ గారు, అట్లానే మరి నాయకులు, ప్రజాప్రతినిధులు, మరి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కావచ్చు, మన కార్డుదారులు, గ్రామ పెద్దలు అందరితో కూడా, అన్ని పార్టీల వారితో కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టి మరి అన్నీ మనకు మండలంలో ఉండే ముప్పై మూడు చౌక ధర దుకాణాలు కావచ్చు, అట్లానే మరి ఆ యొక్క రెగ్యులర్ డీలర్ కానివ్వండి, లేకపోతే మనకు కొంతమంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కింద కూడా ఉన్నారు. మరి వారందరితో కూడా ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయటం జరిగింది. మరి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మనం ఈ షాప్ నెంబర్ ఒకటి దగ్గర ఈరోజు మరి మొదలుపెట్టిన తర్వాత సారీ రెండో షాప్ దగ్గర మరి షాప్ నెంబర్ రెండులో కూడా మరి కార్డుదారులు కావచ్చు, మరి ఇక్కడ మనకు అందుబాటులో ఉండే కార్డుదారులు అందరూ కూడా వాళ్ళు రావటం చక్కగా వాళ్ళు కూడా మాకు అంటే ఏ టైంకి వచ్చినా కూడా మాకు డీలర్లు మాకు ఇక్కడ రేషన్ ఇవ్వటం జరుగుతుంది. మరి మేము చెప్పి ఇంకో గంట లేటుగా వస్తామన్నా లేదంటే మరి మాకు ముందుగా కాస్త కావాలన్నా కూడా వాళ్లకు ఇవ్వటం కానివ్వండి. అట్లానే లోకల్గా డీలర్ అందరూ అంటే వృద్ధులు నడవలేని వాళ్ళు వాళ్ళు కూడా తెలుసు కాబట్టి మరి మన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కూడా ఎవరైతే ఈ అరవై సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో వారికి కూడా అంటే వాళ్ళు వచ్చి తీసుకోగలిగిన వాళ్ళైతే ఇబ్బంది లేదు. అలా రాని వాళ్ళకైతే చక్కగా అంటే ఈ ఉదయం పూట ఈ కార్డుదారులకు ఇచ్చిన తర్వాత మరి పన్నెండు తర్వాత కానీ మధ్యాహ్నం పూట వాళ్ళకు కూడా వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి తంబు వేయించి లేకపోతే వాళ్ళకు కూడా ఈ సరుకులు వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చేదానికి కూడా మరి చర్యలు తీసుకున్నాము. అలాగే ఎవరన్నా వాళ్ళు రాని వాళ్ళు, రాలేని వాళ్ళు, అందుబాటులో లేని వాళ్ళు కూడా ఎవరు కూడా మా టైంకి ఎవరు అనే ఇష్యూ లేదు ఇప్పుడు. ఎందుకంటే ఏ టైం అయినా డీలర్ ఉంటారు, ఉదయం నుంచి నైట్ వరకు ఇక్కడే అందుబాటులో ఉండి చేస్తారు కాబట్టి కార్డుదారులు కూడా అందరూ కూడా మరి హ్యాపీగా తీసుకునే దానికి కూడా వాళ్ళు కూడా చక్కగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి యొక్క ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా మరి ఈరోజు మన సంఘం హెడ్ క్వార్టర్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మరి మొదలుపెట్టి అన్ని షాపుల్లో కూడా ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అలానే మరి గ్రామ గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా మరి యొక్క కార్యక్రమం హాజరై అన్ని గ్రామాల్లో కూడా వారి వారి గ్రామాల్లో కూడా వారి షాపుల దగ్గర మరి రేషన్ కార్డులు దారులు కావచ్చు, లేకపోతే లోకల్గా వాళ్ళు కూడా తెలియజేసి ప్రజాప్రతినిధుల ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేసే విషయంలో కూడా మన గౌరవ మంత్రివర్యులు గారు కూడా మరి నిన్నటి ప్రోగ్రాంలు కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఈరోజు మన సంఘంలో చేపట్టిన పంపిణీ కార్యక్రమం చేపట్టిన దాంట్లో మరి అందరూ ప్రజాప్రతినిధులు, పెద్దలు, మరి గ్రామస్తులు, కార్డుదారులు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Sir, రాష్ట్రంలో కోవిడ్ కేసులు ఎక్కడ నమోదు అవుతున్నాయి సార్? మన డీలర్ ఎక్కడికి వచ్చే షాపుకి వచ్చే వాళ్ళకి దాని మీద వచ్చారు.
ఓకే. ఎందుకంటే ఆల్రెడీ అంటే అక్కడక్కడ ఈ కోవిడ్ ఇష్యూస్ కూడా మరి కరోనా వ్యాప్తి ఉంది, లేకపోతే కరోనా అక్కడక్కడ వాటి వల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా మరి వచ్చిన సమాచారం మేరకు కూడా మేము కూడా మన విఆర్ఓలు లేకపోతే విఆర్ఎస్, సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దారు వాళ్ళందరూ కూడా మేము కార్డుదారులు కూడా డీలర్స్ కూడా మెయిన్గా చెప్తున్నాము. వాళ్ళకు కూడా కొంచెం ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాము. ఎందుకంటే కొంత అంటే ఎక్కువగా రద్దీ లేకుండా, క్రౌడ్ లేకుండా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మరి కొన్ని జాగ్రత్త తీసుకుంటే, ఎందుకంటే డీలర్ కూడా అందరూ వస్తారు షాప్ దగ్గర, కార్డుదారుతో కూడా వాళ్ళు అందుబాటు దగ్గరగా ఉండి కొంచెం చూస్తుంటే డిస్ట్రిబ్యూషన్ పంపిణీ చేస్తుంటారు, అట్లాగే వాళ్ళకి డెలివరీ ఇస్తుంటారు. కాబట్టి కొంచెం ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఎక్కడ ఈ ప్రాబ్లం లేకుండా కొంచెం ఫ్రీగా వాళ్ళు ఉండేటట్టు చూసుకొని ఎవరికి వాళ్ళు ఇమీడియట్గా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఇచ్చి పంపించే దాంట్లో కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం, అది కంపల్సరీ ఫాలో అవుతాయని చెప్పిస్తాం.
సార్ ఇప్పుడు నగదు నగదు వద్దంటే క్యాష్ ఇస్తారు సార్, రేషన్ వద్దంటే.
అది ఇంకా అంటే అదే ఒక ఆచరణ ఉంది, ఏదో అమల్లో ఉంది. అది ఒకవేళ అయితే మనం దాన్ని బట్టి చూసుకొని.
ముందుకు రండి.
ఈరోజు సంఘం హెడ్ క్వార్టర్లో షాప్ రెండు వద్ద మండల తహసీల్దారు, మరి అదేవిధంగా సంఘం మండల గ్రామ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరం కూడా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో ఆలోచించి గతంలో రేషన్ వాహనాల్లో జరిగినటువంటి అవకతవకలు అయితేనేమి, కొన్ని పొరపాట్లు అవి జరగకూడదు. గతంలో ఏ ఏ ఏ కార్డుదారు కూడా అతనికి ఇష్టం వచ్చిన సమయంలో ఇష్టం వచ్చిన సమయంలో ఇష్టం వచ్చిన రోజు అతను ఖాళీగా ఉన్నప్పుడు తీసుకొని పోయే వెసులుబాటు కలిగించ కలిగించాలని, మరి గతంలో అయితే వాహనం వాహనం వచ్చినప్పుడు ఒక ఏరియాకి ఒక టైంలో ఒక ఒక రోజు ఎప్పుడో ఆయన బుద్ధి పట్టినప్పుడు వచ్చేవాడు. అప్పుడు కార్డుదారులు ఇంటి వద్ద ఉండకుండా ఉంటే వాళ్ళకి ఆ నెలలో సరుకులు అందే పరిస్థితి లేదు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మా మంత్రివర్యులు మరి శ్రీ ఆనం రామనాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు సంగం మండలంలో మరి ఈరోజు జూన్ ఒకటి ఈ కార్యక్రమాన్ని మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో కూడా ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్క కార్డుదారుడికి అందుబాటులో సరుకులు ఇవ్వాలని, ఏ సమయంలో అయినా ఒకటి నుంచి పదిహేనో తేదీ దాకా ఉదయం నుంచి సాయంత్రం దాకా అతనికి మరి వెసులుబాటు ఉన్నప్పుడు వచ్చి డైరెక్ట్గా డీలర్ దగ్గరకు వచ్చి తీసుకొని పోయే విధంగా మరి అన్ని చర్యలు మరి తహసీల్దార్ గారు కూడా మండలంలో ఏర్పాటు చేసినారు. ఆ విధంగా కూడా ప్రతి ఒక్క కార్డుదారులు గమనించాలా. మీరు ఈరోజు అయిపోద్దేమోనే అనే అందరూ క్రౌడ్ ఒకే రోజు రాకుండా ప్రతి ఒక్కరూ గమనించి ఒకటి నుంచి పదిహేను తేదీలోపు వీలుబాటు ఉన్నప్పుడు మీకు జనాలు తక్కువ ఉండే సమయంలో వచ్చి సరుకులు తీసుకోవాలి. అదొకటి. ఇకపోతే తహసీల్దార్ ఉన్నారు కాబట్టి ఈ షాపు నాలుగు షాపులు ఉన్నాయి మనం సంఘం టౌన్లో. ఒక షాపు ఎస్టీ కాలనీ ఆ ఏరియాలో check post Arundhatiwada, B C colony, S T colony, mixed colony ఆ ఏరియాలో షాపు లేదు. అక్కడ వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. కాబట్టి దయచేసి మనకు ఉండేటటువంటి ముప్పై ఒకటో నెంబరు రేషన్ షాపుని ఆ ఏరియాలో పెట్టేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పి తహసీల్దార్ గారిని ఈ విషయం తెలియజేస్తున్నా. అది ఉంటే కొంత ఆ ఏరియాలో ఉండేటటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే రొక్కాడితే మరి పని చేసుకుంటే కానీ వాళ్ళకి జరగదు. కాబట్టి వాళ్ళు పని చేసుకొని ఆ అందుబాటులో కానీ ఆ రేషన్ షాప్ ఉంటే వాళ్ళకి వీలు వీలైన సమయంలో పని నుంచి వచ్చిన తర్వాత తీసుకునే దానికి వెసులుబాటు ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మన తహసీల్దారు త్వరగా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా మన నాయకత్వం ముందుండి మరి ప్రజలకి అవగాహన కల్పించి ఈ కోవిడ్ విషయంలో కూడా ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించండి. మాస్క్ ధరించి మరి రేషన్ షాపులో ఎవరు కూడా క్యూలో నిలబడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో ఒక రోజు రెండు రోజులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి పదిహేను రోజులు నిరంతరంగా ఇస్తుంది కాబట్టి కొనసాగుతుంటుంది కాబట్టి అందరూ కూడా మరి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటూ మరి ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఎవరు కూడా అపోహపడద్దు. మరి అదేవిధంగా ఎనభై సంవత్సరాలు పైబడిన ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే అరవై అరవై సంవత్సరాల పైన ఎవరైనా ఉంటే వాళ్ళ ఇళ్ళ వద్దకే మరి రెవెన్యూ యంత్రాంగం వాడైతే వీరు అయితేనేమి సమన్వయంతో వాళ్ళ ఇంటికే మరి సర్వీసులు కూడా చేర్చే ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని కూడా గమనించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి సంగం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.